Welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి రూరల్ మండలం వల్లివేడు నీటి సంఘం ఎన్నిక ఏకపక్షంగా జరిగిందని అక్కడి రైతులు ఆరోపించారు. వల్లివేడు పెద్ద చెరువు సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికకు పోటీ చేసేందుకు రైతులకు అవసరమైన సర్టిఫికెట్లు ఇవ్వడంలో VRO ఏకపక్షంగా వ్యవహరించాడని రైతులు మండిపడ్డారు. నీటి సంఘం ఎన్నికల్లో పోటీ చేసే ముందు భూమి శిస్తు రసీదులు ఇవ్వాలి. అయితే ఈసారి పోటీలో నీటి తీరువా భూమి శిస్తు రసీదులు టీడీపీ మద్దతుదారులైన ఒక వర్గం వారికే ఇచ్చి మరో వర్గం వారికి ఇవ్వకుండా VRO అందుబాటులో లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో జాయింట్ కలెక్టర్ కు ఫిర్యాదు చేశామన్నారు. స్పందించిన జాయింట్ కలెక్టర్ MRO ద్వారా సమస్యను పరిష్కరించాలని ఆదేశించిన సమస్యను రెవెన్యూ అధికారులు పరిష్కరించడంలో జాప్యం చేశారని రైతులు మండిపడ్డారు. ఇంతలో సమయం దాటిపోవడంతో తమ నామినేషన్ పత్రాలను తిరస్కరిస్తూ ఎలక్షన్ అధికారి రంగినేని బాబు ఏకపక్షంగా గెలుపొందినట్లు పేర్లు ప్రకటించడం దారుణమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మరోపక్క తమకు జరిగిన అన్యాయాన్ని న్యాయస్థానం ద్వారా పరిష్కరించుకుంటామని వారు హెచ్చరించారు. ఇదిలా ఉండగా తూతాకుల మల్లికార్జునారెడ్డి నీటి సంఘం అధ్యక్షుడిగా కొక్కు జనార్దన్ రెడ్డి, ఉపాధ్యక్షుడు కొక్క వెంకటరమణారెడ్డి, కోడూరు శ్రీనివాసులు, గోనుగొడుగు శ్రీనివాసులు, అక్కుర్తి వెంకటరెడ్డి నెంబర్లుగా ఎన్నిక కావడంతో వారి అభిమానులు శాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపి సంబరాలు చేసుకున్నారు.
అబ్బాయి చెప్పిందే సార్ మేము వింటున్నాం.
నేను చెప్పేది అర్థమైందా? నువ్వు ఏదైనా మాట్లాడాలంటే అవతలకి వెళ్ళి మాట్లాడుకో, ఎడకాదు.
అట్నే రారా, అట్నే మాట్లాడు.
అబ్బాయి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రారా, వచ్చి ఆడ చెప్పు. జరిగింది నీకు జరిగింది చెప్పు. నేను అడిగాను.
బాయ్, ఇక్కడ మాట్లాడొద్దన్నా, వెళ్ళిపోయి ఆడ మాట్లాడి
రా, రా, రా. అంటే మాట్లాడేస్తే
ఇప్పుడు అతను సార్ వస్తానన్నాడు, ఆయన
అదే చెప్పరా నువ్వా?
ఆయన నేను ఫోన్ చేసాము, వస్తున్నాను అన్నాడు. మనం ఏం చెప్తాము?
నిమిషం అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవాలి. ఇక్కడ వద్దంటుంటారా? దెబ్బ పడేదా? ఇక్కడ వద్దని
వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. ఇంకా తమాషాలు చేస్తారు, ఇంతసేపు చెప్పాలా?
అదే
మల్లికార్జున రెడ్డి లోపల పోండి. కొక్కు జనార్దన్ రెడ్డి, కోడూరు శ్రీనివాసులు, గోనగొడుగు శ్రీనివాసులు, అక్కుర్తి వెంకటరెడ్డి, కొక్కు వెంకటరమణారెడ్డి, వీళ్ళు ఆరు మాత్రమే లోపలికి రండి.
విధంగా నీటి సంఘం ఎలక్షన్ జరుగుతుంది. ఒక అన్ని అప్లికేషన్లో 6 వార్డులు వేసాము. వేస్తే వాళ్ళు నీటి తీరం ఒకటి దాని గురించి రిజెక్ట్ చేసేసి ఆఫ్ చేసేసినారు.
ఇచ్చారా మీరు రిజెక్ట్ రసీదు ఇచ్చారా మీకు? చూపించండి. నీటి తెరవ ఎందుకు ఇవ్వలేదు మీకు?
నీటి తీరువ అదే
ఆయన ఇక్కడికి వచ్చి పెడతాను, VRO ఇక్కడికి వచ్చి సంతకం పెడతాను, పుష్పాలని పెట్టాడు, మీకు వస్తున్నాం అన్నాడు. మళ్ళీ స్విచ్ ఆఫీస్ వెళ్ళినాడు.
వస్తా VRO నేను వస్తున్నాను, మీకు అన్నీ పెడతాను, నీటి తీరువ పెడతానన్నాడు.
అన్నీ ఆయన సచివాలయం కూర్చోండి అన్నాడు. 2 గంటలకు వస్తాను అన్నాడు.
2 గంటలకు వస్తామన్నాడు. పుష్పాళం నుంచి అసలు రానే లేదు.
బాగా స్విచ్ ఆపేసాడు.
ఇదో ఇవి
ఇట్లా VRO సైన్ చేయలేదని
VRO సైన్ చేయలేదని నీటి తీరవకే ఈ విధంగా రిజెక్ట్ చేసేసినారు.
మీరు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారా ఇది దీని గురించి?
మేము సబ్ కలెక్టర్ జేసీ గారికి పెట్టాము, ఎంఆర్ఓకి చెప్పాము, 3 దఫాలుగా చెప్పి చేసాము.
జేసీ చేశాడు, జేసీ చేశాడు.
మేమేం చేసేదా అని ఆయన మనిషిని పంపిన పోతే ఇంటికి తాళం వేసేసి ఉన్నారు.
మనిషిని పంపిస్తాను అన్నాడు. ఆయన
ఆయన ఫోను స్విచ్ ఆపేసినాడు. నన్ను ఏం చేయమంటారు? మేము చేయాల్సిన పని ఏమో చేయాలని చెప్పాము, కానీ అతను మేము VRO స్విచ్ ఆపేసినాడు, కనబడలేదు సార్.
విఆర్ఓ చేయలేదు, switch ఆపేసాడు.
దానికోసం మీరు ఏం చర్యలు తీసుకుంటారు? ఇది వాస్తవంగా జరిగేది జరిగితే ఆ తర్వాత ఎవడు ఏందనేది తర్వాత, ఆ జరిగేదే జరగనీకుంటే ఈ విధంగా చేసినారు. దీన్ని అధికారులే ఈ విధంగా ఇది చేస్తే VRO వీళ్ళంతా చేసిన దానికే మేమెందుకు ఇదనాల్సి వచ్చింది?
అధికారులు మాదిరి విఆర్ఓ ఇరిగేషన్
మేమేమో అన్నీ ఆల్రెడీ వేసాం కదా 6 మందిమి, మరి దీన్ని ఎట్ట రిజెక్ట్ చేశారు? నీటి తీరవాది సమస్య,
దీనికి సంబంధించి మీరు న్యాయస్థానాలకు ఏమైనా వెళ్తున్నారా?
VRO ఎందుకు ఇవ్వడు? న్యాయస్థానానికి పోయి కోర్టుకే వేస్తున్నాం సార్. దీన్ని ఏమైతే అది అవని, కోర్టు ఏం తీర్పిస్తుందో దాని ప్రకారం మేము నడుచుకుంటాం.
తర్వాత గోనగోరు శ్రీనివాస్ రాస్తారా? ఏం డౌట్ ఉంటే రాయండి. ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ వల్లివేడు సాగునీటి సంఘం ఎన్నికలకు సంబంధించి గ్రామసభ జరిపి దాంట్లో నామినేషన్స్ తీసుకొనేసి మామూలుగా ఎన్నుకొనబడినది. ప్రెసిడెంట్గా వచ్చి మామూలు తూతేగల మల్లికార్జున రెడ్డి, వైస్ ప్రెసిడెంట్గా కుక్క జనార్దన్ రెడ్డి గారు ఎన్నుకోబడినది. వాళ్ళకి ఎన్నికైనట్టుగా ధృవీకరణ చేసి ఇచ్చినాము. అన్నా ఇంకేమైనా వస్తానా?
కదా యూత్ అయిపోతే.
ఎత్తుకోపో ఇంటికి.